ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం గరుడదేవతాయై నమః. సంపూర్ణ గరుడ మహాపురాణం సరళవచనం 14వ భాగం ప్రారంభం. రాజులకు సంబంధించిన నీతులు. నరాజ్ఞా సహమిత్రత్వం న సర్పో నిర్విషక్వచిత్ న కులం నిర్మలం తత్ర స్త్రీజనో యత్ర జాయతే. రాజులతో సహవాసం ఎన్నడూ మంచిది కాదు. సర్పాలు ఎప్పుడూ విషహీనంగా ఉండవు. ఎల్లకాలం ఏ కులమైనా నిష్కళంగా ఉంటుందనుకోరాదు. ఏదో తరంలో స్త్రీజనుల వల్ల కులం కళంకం కావచ్చు. స్థానేష్వేవ ప్రయోక్తవ్య భృత్యాశ్చాభరణాని చ నహి చూడామణి పాదే శోభతే వై కదాచన. భృత్యులు సేవకులు గాని ఆభరణాలు గాని వేటికి తగ్గ చోట్ల వాటిని ఉంచవలసిందే. శిరస్సును దాల్చవలసిన చూడామణిని కాలికి తగిలించగలమా? సేవకుల సంగతి అంతే. కరుణ దయ చూపవచ్చు, కానీ నెత్తికెక్కించుకోదగదు.
ఆభరణాలు అతకడానికి కొన్ని సందర్భాలలో లక్క ఉపయోగిస్తారు. రెండూ ఒక చోట ఉన్నా కానీ దేని విలువ దానిదే. గుర్రం, ఏనుగు, రాయి, కర్ర, లోహం, వస్త్రం, స్త్రీ పురుషులు అంతా అన్నీ ఒకే చోట కలిసి కనిపించినా వేటి విలువ వాటిదే. రాజసభ కూడా అటువంటిదే. అర్థం, ధనం వల్ల వచ్చే అనర్థాలు చాలానే ఉన్నాయి, కానీ వాటి వల్ల దైవానుగ్రహం గలవాడు బాధింపబడడు. కనుక దైవభక్తి తప్పక అవసరం. వివేకశీలి తన సంబంధీకులందరినీ భగవద్భక్తులతో కలిసి ఉండేలా ప్రేరణ ఇవ్వగలడు. విద్యలో తన సంతానం రాణించేలా చూడగలడు. శత్రువులను సమయం చూచి మట్టు పెట్టగలడు. గొప్ప ప్రజారంజకుడైన పాలకుని లక్షణాలు ఇలా ఉంటాయి. ధర్మ మార్గంలో తన అనుయాయులను నడిపించే కృషి చేస్తాడు సమర్థుడైన రాజు. తానెంతో మాలిమితో పెంచిన పూల మొక్కల నుండి పూలు కోసినట్లుగా రాజు ప్రజలకు నొప్పి కలగకుండా పన్నులు వసూలు చేసి జరిగేలా తన వారిని ఆదేశించాలి. అంతేగాని కట్టెల కోసం చెట్లు నరికే చందంగా ఉండరాదు. ఇతర రాజ్యాల నుండి వచ్చే ద్రవ్యాలను రాజు స్వీకరించాలి, అది కాదనరాదు. అనగా విదేశీ వాణిజ్యాన్ని పరరాజ్యపు ధనికులను ఉత్సాహపరిచి ఉపయోగించుకోవాలి. అన్నీ శాశ్వతం అన్నట్టే కనిపించవచ్చు, కానీ సంపద, భోగం, స్త్రీ, ప్రేమ, పదవి వంటివి ఏవీ నిత్యములని భ్రమించరాదు. కనిపించని వ్యాధులు, జర, ముసలితనం, మృత్యువు అనేవే శాశ్వత సత్యాలు. కనుక ప్రజలైనా ప్రభువైనా ధర్మబద్ధులై జీవించాలి. యస్యార్థాస్తస్య మిత్రాణి యస్యార్థాస్తస్య బాంధవాః యస్యార్థా సపుమాం లోకే యస్యార్థా స చ పండితః త్యజంతి మిత్రాణి ధనైర్విహీనం పుత్రాశ్చ దారాశ్చ సుహృజ్జనాశ్చ తే చార్ధవంతం పునరాశ్రయంతి హ్యర్ధో హి లోకే పురుషస్య బంధుః. రాజుకైనా సాధారణులకైనా అత్యంత ముఖ్యమైనది ధనం. ధనవంతునికే బంధు మిత్ర పరివారాదులు చేరుతారు. సమర్థుడని మహనీయుడని పొగుడుతారు. దురదృష్టవశాన అతడి ధనం హరించుకుపోతే అంతవరకు కీర్తించిన వంది మాగద బృందమంతా మాయమైపోతారు. అంతలోనే ఏదో అద్భుతం జరిగి ధనం అదే వ్యక్తిని తిరిగి వస్తే పరారైపోయిన వారి వారమంతా నిస్సిగ్గుగా నీ అంతటి వాడే లేడు అని తిరిగి పల్లవి అందుకుంటారు. విధిలీల కన్నా దైవలీల చిత్రం కదా. ప్రభువు అనేవాడికి శాస్త్రజ్ఞానం ఎంతో కొంత ఉండాలి. వంశపారంపర్యంగా గద్దెనెక్కినా జ్ఞానవంతుడు గుణవంతుడు అయి ఉంటేనే సుపరిపాలన అందించగలుగుతాడు. కనుక శాస్త్రజ్ఞానం ఒక నేత్రమైతే రాజ్యంలోని స్థితిగతులను ఎప్పటికప్పుడు చేరవేయగల చారచక్షువులు గూఢచార వర్గం మరో నేత్రం వంటి వారు.
ఏ రాజు యొక్క సంతానం కానీ, పరివారం కానీ, పాలనా సహకారులు కానీ తమ తమ కర్తవ్య పాలనలో అలసత్వం ప్రదర్శిస్తారో అటువంటి రాజు ఎక్కువ కాలం రాజ్యం చేయలేడు. వీటికి తోడు సుఖభోగలాలసత, ఇంద్రియ దౌర్బల్యం రాజును మరోవైపు నుంచి దెబ్బతీసి అధికారం కోల్పోయేలా చేస్తాయి. ప్రయత్నం, బుద్ధి, ధైర్యం, శౌర్యం, శక్తి, సాహసం అనే ఆరు గుణాలు రాజుకు కనిపించని ఆభరణాలు. వర్ణము, వ్రతము, శీలము, కర్మము అనే నాలుగు ముఖ్యంగా చూచి రాజు కొలువులోని ఉద్యోగులను చేర్చుకోవాలి. రాజు తన భృత్యుల శీలం విషయంలో చాలా నిష్పాక్షికంగా వ్యవహరించడం, నిర్లక్ష్యం చూపే భృత్యుల్ని కఠినంగా శిక్షించడం అత్యంత ముఖ్యం. సద్భిరాసీత సతతం సద్భిః కుర్వీత సంగతిం సద్భిర్వివాదం మైత్రీం చ నా సద్భిః కించిరాచరేత్ పండితైశ్చ వినీతైశ్చ ధర్మజ్ఞై సత్యవాదిభిః బంధనస్తోపి తిష్టేశ్చ నమరాజ్యే ఖలై సవా. నిజాయితీ, సత్యవాక్య పరిపాలన, పవిత్రత, సామర్థ్యం గల వారినే కీలక పదవుల్లోకి తీసుకోవాలి. అర్హతలున్నప్పటికీ దుర్జనుని పదవిలోకి తీసుకోరాదు. అధికారాన్ని ఇతరులకు అప్పగించి ప్రమత్తులు కారాదు. నిరంతరం మంచివారితోనే ఉండాలి. మైత్రిగా ఉన్నా వివాదపడినా సమదర్శి అయితేనే మంచిది. అడవుల్లోనైనా సజ్జనులతో పాటు సాగడం ఎంత వివేకమో, దుర్జనులతో కలిసి రాజ్యభోగాలు అనిపించడం ఎప్పటికీ ముప్పే. మేధావి, వాక్పటిమ, విద్వాంసుడు, సకల శాస్త్ర పరిచయం గలవాడు, విమర్శక జ్ఞానం గలవాడు, సజ్జనుడు, లేఖకుడుగా ఉండాలి. సద్వంశ సంజాతుడు, సద్గుణశీలుడు, ధన ప్రలోభంతో పాటు కామినీ ప్రలోభానికి లొంగని వాడు, అత్యధర్మపరాయణుడు కోశాధికారిగా ఉండాలి. బలపరాక్రమాలతో పాటు యుద్ధ వ్యూహ రచనా విశారదుని సైన్యాధ్యక్షుని చేయాలి. రత్నాలను చూస్తూనే విలువ కట్టగలవాడిని రత్న పరీక్షకునిగా నియమించుకోవాలి. పాకశాస్త్ర ప్రవీణుడై ఉండి వంశపారంపర్యంగా స్వామి భక్తి గల వంటవాడిని నియమించాలి. ఇందులో చెప్పబడిన రీతులు నీతులు రాజుల పరిపాలన సాగే కాలం నాటికి చెందినవి. నేడు రాజులు లేరు, కానీ పరిపాలన కోసం కొందరు ప్రజాప్రతినిధుల చేతికి రాజ్యాధికారం ఇవ్వబడుతుంది. అన్నీ కాకపోయినా కొన్నైనా నేటి కాలానికి వర్తిస్తాయి కనుక ఈ పురాణం పదవిలో ఉన్నవారు చదవగలిగితే, తమకు వర్తించేవి ఏవేవి ఉన్నాయో వారే గుర్తించడం జరగాలని ఆశిద్దాం. వ్యాఖ్యాత శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. సంపూర్ణ గరుడ మహాపురాణం సరళవచనం 14వ భాగం సంపూర్ణమైనది. స్వస్తి.